Hi అండి, అందరికీ నమస్తే. ప్రజలందరికీ పాదాభివందనం. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పాదాభివందనం, శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. I'm very happy. బొమ్మ blockbuster first day figures sixty four point seven lakhs, అంటే అరవై నాలుగు లక్షల డెబ్బై వేల రూపాయలు వచ్చింది. అండ్ ఇది వచ్చేసి అంతా నాకు రాదు, డిస్ట్రిబ్యూటర్లకి, రెంట్లకి, క్యూబ్కి, పబ్లిసిటీకి అలా వెళ్తుంది. నాకు ఒక ఎయిట్ టు సెవెన్ ల్యాక్స్ వస్తుంది. అండ్ రెండు కోట్లు పెట్టాము ఈ సినిమాకి. సినిమా చాలా బాగా నచ్చింది జనాలకి. I'm very happy. పాటలు అయితేనేమి, రొమాన్స్ అయితేనేమి, సెంటిమెంట్ అయితేనేమి, ఫైట్స్ అయితేనేమి, డైలాగ్స్ అయితేనేమి, లిప్ లాక్ సీన్స్ అయితేనేమి, ఫస్ట్ ఫైట్ అయితేనేమి, లాస్ట్ ఫైట్ అయితేనేమి, ట్విస్ట్ అయితేనేమి, ఏదే ఇంకా చాలా ఉన్నాయి సీన్లు మాట్లాడితే సినిమాలో. And people are enjoying and చాలా బాగా యాక్సెప్ట్ చేశారు, రిసీవ్ చేసుకున్నారు నన్ను. ఎందుకంటే ఇప్పుడు నెగిటివ్ ఈ మీడియా వాళ్ళు కొంతమంది యాంకర్ వాళ్ళు నా సినిమా ప్రమోషన్ టైంలో నేను వెళ్ళాను వాళ్ళ దగ్గరికి ఇంటర్వ్యూలు చేద్దామని. ఆ తరహాలో వాళ్ళు మాట్లాడడంలో వైరల్లో వ్యూస్ రావాలనే తపనలో కొంతమంది మాట్లాడారు. నో ప్రాబ్లం, మీరు మొగుడు పెళ్ళాం లాంటి వాళ్ళం, మీ మీడియా అండ్ సినిమా వాళ్ళ ఇద్దరం కలిసి కలిసి ఉందాం, don't mind. మీరు తిట్టినారు, నో ప్రాబ్లం. ఇప్పుడు మీకు సమాధానమే ఈ సినిమా హిట్, ఈ సినిమా ఇచ్చే ఫిగర్స్ అండ్ నెంబర్స్ ఈ సినిమాకి వచ్చేటే మీకు సమాధానం అనమాట. ప్రజలందరికీ ధన్యవాదాలు, మీ సపోర్ట్ ఇది. ఓపెనింగ్ నిన్న ఆరు సినిమాలు రిలీజ్ అయినాయి. కొన్ని దాంట్లో షో పడలేదు, మా దాంట్లో షో పడింది. I'm very happy. And theatres పెరిగాయి, పన్నెండు థియేటర్స్. అండ్ రేపు సోమవారం నుంచి ఫుల్ పెరుగుతాయి, ఎందుకంటే ఆల్రెడీ బ్లాక్ అయిన theatres still Monday and Monday నుంచి పెరుగుతాయి థియేటర్స్. I'm very happy. Cinema ప్రతి ఒక్కరికి నచ్చింది. పెద్ద సినిమాలతో కంపేర్ చేస్తున్నారు కేజీఎఫ్, పుష్ప, త్రిబుల్ ఆర్ అని. అంటే యాక్షన్ అలా ఉంది హానెస్ట్గా. పీపుల్ లైకింగ్ విజువల్స్ అయితేనేమి, మ్యూజిక్ అయితేనేమి, కామెడీ అయితేనేమి, డైలాగ్స్ అయితేనేమి, ప్రతిదీ చాలా బాగా నచ్చింది. పాటలు చాలా బాగా వచ్చాయి, ఎస్పెషల్లీ పాటలు చాలా బాగా వచ్చాయి జనాలకి. And thanks to Vishnuvardhan guy lyrical. And I'm very happy. మాటలు రావట్లేదు నాకు. హానెస్ట్గా బుకింగ్స్ అయితే వీకింగ్ వీక్గా ఉన్నాయి, ఎందుకంటే మొదటి సినిమా నాది, నేను ఎవరు తెలియదు జనాలకి. బట్ సినిమా బాగుంది అనాలక మూవ్మెంట్ ఉంది. మాస్ సినిమాలు, మాస్ థియేటర్లు, సింగిల్ స్క్రీన్స్ విలేజెస్లో దుమ్ము లేపుతున్నాయి Rayalaseema side. I'm very happy, very happy. And ఇంత ఆదరణ నేను ఎక్స్పెక్ట్ చేశాను, బొమ్మ బాగుంటుందని. జనాదరణ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ వెరీ హ్యాపీ. ప్లీజ్ ప్రతి ఒక్కరు ఎవరైతే టికెట్స్ బుక్ చేసుకోలేదో మిస్ అవ్వద్దండి. ఇది సెవెంటీ ఎంఎంలో చూడాల్సిన సినిమా, దద్దరిల్లిపోయే సినిమా. మీ ఇంటి బిడ్డ, మీ తమ్ముడు, మీ అన్న, మీ కొడుకు లాంటి వాడు ఒకటి సినిమా తీశాడు. ప్లీజ్ అందరూ దయ ఉంచి బుక్ టికెట్స్ బుక్ చేసుకొని రిమైనింగ్ పీపుల్ సినిమా చూస్తారని ఆశిస్తున్నాను. చూడండి, ప్రతి ఒక్కరు కదలండి.
అంటే బ్రో, సినిమా కొంచెం ల్యాగ్ ఉంది అంటున్నారు కదా.
ల్యాగ్ లేదు, మీరు కథపరంగా చూడాలి. ల్యాగ్ అంటే ల్యాగ్ అంటే మీరు డాక్యుమెంటరీస్ తీయండి, డాక్యుమెంటరీస్ తీయండి. ఇప్పుడు రియలిస్టిక్గా లేదు, ల్యాగ్గా లేదు, ల్యాగ్ ఉంది అంటే కథ చూడాలి. ఆ ఎన్ని రకాల ఫైట్స్ ఉన్నాయి, ఒక్కొక్కరు ఎన్ని రకాల డ్రెస్సులు వేసుకున్నారు, ఎంత టెంపో ఉంది, ఎన్ని గ్యాంగులు ఇన్వాల్వ్ అయినాయి, ఆ కథ పరంగా ఎందుకు వెళ్ళట్లేదు. ల్యాగ్ అంటే ఆ ఫైట్స్ చూడండి, ఆ విజువల్స్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. అడవుల్లో ఉన్నాయి, పబ్లో ఉంది, ఆ తర్వాత మహారాష్ట్ర బార్డర్లో ఉంది, వాటర్లో ఉంది, పొలాల్లో ఉన్నాయి ఫైట్స్, రకరకాలు ఉన్నాయి, డిఫరెన్షియేషన్ ఉంది. I put చేసింగ్లు ఉన్నాయి, కార్లు, లారీలు.
ఇవన్నీ గమనించారే. ఏదో ల్యాగ్ what lag little కొంచెం అది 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 అసలు అనిపి మీరు కథలో ఇన్వాల్వ్ అయితే అవ్వదు. ఫోన్ చూసుకుంటూ మధ్యలో ఆగదెంగి, ఫోన్ చూసుకుంటూ మధ్యలో ఆగదెంగితే అట్టే ఉంటుంది. సినిమా పూర్తి చూడాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఈ ల్యాగ్ రాసే వాళ్ళు ఎవరంటే సినిమా చూడకుండా హలో అని పక్క పోయి ఫోన్ మాట్లాడే వాళ్ళు. సినిమా సినిమాలు చూడాలి, అలా అయితేనే సినిమా చూడండి, లేకపోతే ఎందుకు మధ్యలో చూసి ల్యాగ్ ఉంది అర్థం కాదంటే సినిమా చూడాలి పూర్తిగా, చూసి ఏదైనా డెసిషన్ చెప్పాలి తప్ప మధ్యలో లేచిపోయి ఈ రివ్యూ వాళ్ళతో వచ్చిన ప్రాబ్లం అదే. పూర్తిగా సినిమా చూడరు, ఫోన్లు వచ్చాయి వీళ్ళకి, కెమెరా మ్యాన్ అది ఇది అని వెళ్తారు, మళ్ళీ వస్తారు, ఏమైందో తెలియదు, బొమ్మ బాగాలేదంటారు. సినిమా పూర్తిగా చూడండి అయ్యా, పూర్తిగా చూసి మళ్ళీ మాట్లాడండి, కథలో ఇన్వాల్వ్ అయ్యి చూడండి, అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు మీరు చూస్తే సినిమా అర్థం కాదు. అండ్ ఇది ఒక three hours non stop commercial family action drama, చాలా పెద్ద సినిమా ఇది. And I'm very happy, cinema చాలా బాగుంది, ప్రజలందరికీ పాదాభివందనాలు. సో ఇప్పుడు నెగిటివ్ రివ్యూస్ చెప్పే వాళ్ళకి చెప్తున్నా, నెగిటివ్ రివ్యూస్ చెప్పే వాళ్ళు వాళ్ళందరికీ ninety eight point five percent నా సినిమాకి పాజిటివ్ ఉంది, వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ లేదు. ఆ రిమైన్ వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్కి మొఖాలు లేవు. ఏ ఏ మెయిల్స్ కాంటాక్ట్స్ పెడుతున్నారు, comments not at all correct. కనపడితే తాట తెగుతుంది మీకు ఖచ్చితంగా ఏదో ఒక రోజు, నా చేతిలో కాదు ఎవరో చేతిలో దొరుకుతుంది, మా ఫ్యాన్స్కి దొరికిన అయిపోతారు, పిచ్చలు అయిపోతారు, అది విషయం. ఎందుకంటే సినిమా బాగుంది చూడకుండా నెగిటివ్ రివ్యూస్ నువ్వు చూసినావా బొక్కలా ఉంది మెసేజ్ కమెంట్ పెట్టానుకో కరెక్ట్ కాదు. సోషల్ మీడియాలో మొన్ననే ఒకరిని జైలు వేసినారు గుర్తుందా, హనుమంత్ అనేవాడిని ఒక నేసినారు, అలా వేస్తారు. మీ ఇష్టం వచ్చినట్టు కమెంట్ పెడితే సైబరాబాద్ కంప్లైంట్ ఇచ్చామనుకో గట్టిగా సీరియస్గా తీసుకున్న మ్యాటర్. ప్లీజ్ జెన్యున్గా ఉండండి, కష్టపడిన వాడిని సపోర్ట్ చేయండి. అండ్ ఆల్సో వినండి, గమనించండి, డెసిషన్ మీరు తీసుకోండి, సినిమాకి వెళ్ళండి, అది విషయం. సో ఇప్పుడు రివ్యూ వాళ్ళు వీళ్ళు ఒక ఇద్దరు నా సినిమా గురించి సినిమా బాగుందండి, ఓవరాల్ బాగుంది, ఫైట్లు బాగున్నాయి, పాటలు బాగున్నాయి, ఫైనల్గా సినిమా బాగాలేదు అని చెప్పినారు. అన్నీ బాగున్నాయి, ఫైనల్గా సినిమా బాగాలేదు అంటే వీడి మీద ఏదో చల్లాలి, ఈ వైట్ షర్ట్ పైన ఏదో ఒక మరక చల్లాలి. అరే మీకు దమ్ముంటే, మీరు మొగాళ్ళైతే, మీరు గనక మనిషి జాతి అయితే, హోమోసాపియన్స్ అయితే ఐదు లక్షల రూపాయలు చెక్ ఇప్పుడు ఇక్కడ పెడతా, తీసి లోపల ఉంది, డ్రైవర్లో కూడా లేదు, లోపల ఉంది, తీసుకొచ్చి పెడతా. మీరు పది నిమిషాల షార్ట్ ఫిలిం ఐదు లక్షల రూపాయలు తీసి నాకు చూపియండి. వంద మంది పబ్లిక్లో పెడతాం, యూట్యూబ్లో ఏదో ఒక ఛానల్లో పెడతాం, వందకు వంద మంది ఓకే అనాల. లేదంటే మటుకు మీకు ఉంటుంది రాబాయ్, మీకు దమ్ముందా, ఛాలెంజ్ చేసే దమ్ముందా రివ్యూ చెప్పే వాళ్ళకి? ఒకడు లైట్ బాగాలేదు అంటాడు, ఒకడు అమ్మాయికి మొన్న ఒక సినిమా తెచ్చా, ఒక పెద్ద అతను బాగా బిగ్ బాస్ సోహెల్ ఆయన చెమట ఉంది అంటాడు. మనసులో చెమట పట్టదురా ఎర్రిపుక్క, మనసులోకి చెమట పట్టదా? చెమట పట్టింది బొచ్చు, నువ్వు షూటింగ్ చేయరా, నీ మొఖాన లైటింగ్ సరిగ్గా ఉండదు, నువ్వు చేసే వీడియోకి నీ మొఖాన సైటింగ్ లైటింగ్ సరిగ్గా ఉండదు, కానీ నువ్వు ఈ సినిమాలో లైటింగ్ ఎలా ఉండాలో మాట్లాడతావు. నువ్వు నీ బతుకెంతరా, చేతకాక నువ్వు రివ్యూలు చెప్పుకుంటావు, చేతకాక ఏరేవాడు కంటెంట్ మీద బతుకుతున్నావు నువ్వు. నువ్వు తీసినావా ఏమన్నా షార్ట్ ఫిలిము, ఓ సినిమా తీరా అంటే డెబ్బై ఏళ్ళు తీచ్చాడంట సినిమా. చిన్న పిల్లోడు, మధ్యలో పిల్లోడు, ఇళ్ళ పిల్లోడు, ఇళ్ళ పిల్లోడు అని పెద్దోళ్ళు అయినంత వరకు డెబ్బై ఏళ్ళు తీచ్చాడంట. ఆ సినిమా ఎప్పుడు చూడాలి జనాలు? ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్ అంట, వంద కోట్ల బడ్జెట్ అంట. ఈయన మొఖాన్ని ఓ షార్ట్ ఫిలిం తీరే ఇంతవరకు.
అంటే ఓవరాల్గా మీరు అంటే
రివ్యూస్ బట్టి అంటే అంటే మీరు బాగా ఓకే.
నా సినిమా బ్లాక్ బాస్టర్. వేరే వాళ్ళ సినిమాల గురించి చాలా తక్కువ మాట్లాడతాను. సినిమా అంటే నాకు ప్రాణం. అండ్ నా సినిమాల్లో ఆ రివ్యూలో కూడా ఇద్దరు నెగిటివ్ రాశారు. నెగిటివ్ అంటే సినిమా బాగుంది, అలా దమ్ము లేదు చెప్పడానికి, కమెంట్లు వేసుకున్నారు, కమెంట్స్ ఆఫ్ చేసుకున్నారు.
అంటే రివ్యూస్ రాంగ్ రాస్తే మీరు సక్సెస్ అయినట్టే కదా, దానికి కొంచెం సంతోషపడాలి కదా.
No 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 people misguide అవుతారు. రివ్యూస్ రాంగ్ రాంగ్ రాస్తే పీపుల్ మిస్గైడ్ అవుతారు. బొమ్మ బాగుందయ్యా అన్న ఒకటే సార్, ఈ సినిమా తీస్తానో నెక్స్ట్ ఉంటానో బతుకుతానో నేను పోతా సార్. ఇండస్ట్రీకి వచ్చా, పెద్ద బొమ్మ కొట్టాలనుకున్నా, చాలా పెద్ద బొమ్మ తీసా. ఇప్పుడు ఈ సినిమా నేను రివ్యూ నెగిటివ్ రాసే నా రిజల్ట్ నా జీవితాన్ని తొక్కినట్టే కదా. నా ఇరవై ఎనిమిదేళ్ల జీవితం ఏంది ఏంది ఏమనుకుంటాను నేను? వదిలేయాలనా? వన్ సైడ్ గేమ్ ఆడితే వదిలేయాలనా? టాటా తీస్తా, అసలు తగ్గేదేలే, యాడికైనా చూసుకుంటా. మ్యాటర్ ఏంటంటే బొమ్మ బాగున్నప్పుడు బాగుందని రాయాలా? ఎందుకు అన్నీ బాగున్నాయంట, బాగాలేదంట, ఎందుకు తీసినాడో తెలియదంట, రియలిస్టిక్గా లేదంట. రియలిస్టిక్ ఉంటే పోయి డాక్యుమెంటరీస్ చూసుకో. సినిమా రియలిస్టిక్కా? సినిమా అంటే ఏంది? కల్పితం, ఊహాత్మకం, ఎంటర్టైన్మెంట్, ఉల్లాసం, ఉత్సాహం. స్క్రీన్ పైన ఒక actor ఏదన్నా చేస్తే ఆడియన్ అది ఫీల్ అవుతాడు, అంతే కదా. లైట్లు బాహుబలిలో ప్రభాస్ గారు కొండ దూకుతారు, అంత మాత్రం రియలిస్టిక్ దూకుతారా? అదొక ఆ విజువల్, ఆ వైట్, ఆ జలపాతము, ఆ పక్క ఒక సాగర కన్య, ఆ దూకుతారు, పట్టుకుంటారు, అది ఒక ఎంజాయ్మెంట్, అదొక ఉల్లాసం. That's called movie. అది తెలియకుండా డాక్యుమెంటరీ లాగా డాక్యుమెంటరీలు చూసే లుచ్చగాళ్ళు సినిమా రివ్యూలు చెప్తే ఎట్లా? డాక్యుమెంటరీలు చూసుకోండి వెళ్ళి. Not at all correct. Challenge, ఐదు లక్షలు ఇస్తా, షార్ట్ ఫిలిం తిండి, జనాలు ఒప్పించండి మా రివ్యూలు రాసే ముందు.
సార్ ఒక క్వశ్చన్.
రెండో ఛాలెంజ్ అయిపోయింది. రెండో ఛాలెంజ్, టీలు కాఫీలు హాల్స్ నేనే బుక్ చేస్తా, రండి కూర్చుందాం, మీడియాని పెడదాం. మీడియా వాళ్ళు మళ్ళీ మీడియా వాళ్ళొద్దు, వాళ్ళు కూడా వాళ్ళ తలకాయ వాళ్ళ పంచాయతీ, జనాలను పెడదాం. మీరు నేను European cinema, Scandinavian cinema, Latin American cinema, Japanese cinema, తర్వాత Philippine cinema, Australian cinema, Canada cinema, ప్రతి సినిమా గురించి మాట్లాడదాం. ఆఫ్రికన్ సినిమా గురించి మాట్లాడదాం. ఎవరికి నాలెడ్జ్ ఎక్కువ ఉందో మాట్లాడదాం. అది వదిలే, ఇది కూడా వద్దు. హాలీవుడ్ సిస్టమ్స్ కానించి ఈ పక్క సురేష్ బాబు గారు మన స్టూడియో వరకు, జేమ్స్ కిమ్ కెమెరన్ గారు కాంచి క్వింటిన్ టొరెంటో గారి వరకు, స్క్రీన్ ప్లే కాంచి డైరెక్షన్ వరకు, లైట్ కానించి లెన్స్ వరకు, మేకప్ కాంచి కాస్ట్యూమ్ వరకు దేంటైనా మాట్లాడదాం. దమ్ముంటే రండి, లేదా షార్ట్ ఫిల్మ్ అయినా తీయండి. ఈ ఛాలెంజ్కి ఓకే అంటే రండి, లేదా నెగిటివ్ రివ్యూస్ ఆపేసి పాజిటివ్గా మాట్లాడుతూ బాగుంటూ తీయండి. అంటే బాగలేంది బాగలేనట్టు చెప్పాలి. రివ్యూ అంటే ఏంది? ఒపీనియను. రివ్యూ అంటే ఏంది? చూడడం, విశ్లేషించడం. కథ రివ్యూ చేసేస్తారు, రివ్యూ చేసేస్తారు. చిన్న సినిమాలు కిల్ అవుతున్నాయి సార్. మాకు వచ్చేదే రూపాయి పది ఐదు టికెట్లు. మాకు వ్యవస్థ లేదు, రిలీజ్ వ్యవస్థ లేదు మా దగ్గర. అలాంటప్పుడు మాకు తెగేదే పది ఇరవై టికెట్లు. వీళ్ళ రివ్యూ వల్ల ఇంకా పది తగ్గుతాయి. మీకు అర్థమవుతుంది నేను చెప్పేది? ఇప్పుడు కృష్ణానగర్లో పెళ్ళిళ్ళు చేసుకో చాలా మంది డైరెక్టర్లు ఉన్నారు, వాళ్ళందరూ కొత్త కొత్త సినిమాలు తీస్తారు. వాళ్ళ సినిమాలన్నీ చచ్చిపోతున్నాయి వీళ్ళ రివ్యూల వల్ల. నా దానికి కూడా ఇద్దరు రాశారు, అందుకు నేను మాట్లాడుతున్నా. ఊరికి నేను మాట్లాడాలా, నేను గమనిస్తున్నా కృష్ణానగర్లో చాలా సినిమాలు కిల్ అవుతున్నాయి. సినిమా అంటే ఏంటి సార్? ఫస్ట్ సినిమా చూడాలి సార్. ప్రతి సినిమా బాగుంటుంది సార్. ప్రతి సినిమా వాడి డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో, కథ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడాలి సార్. నీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎందుకు చూసేది?
ఇప్పుడు ఈ ఈ రివ్యూ పేరుతో శ్రీకాంత్ రెడ్డి మళ్ళీ కాంట్రవర్సీలోకి వెళ్తున్నా ఒక అంటే ఒక వాదన వస్తుంది, దానికి మీరు ఎట్లా తీసుకుంటారు?
దేనికి కాంట్రవర్సీ? ఆల్రెడీ నాకు బజ్ ఉంది, దేనికి కాంట్రవర్సీ? ప్రొడ్యూసర్ బ్యానరు నా ఆఫీస్లో కూర్చొని నేను మాట్లాడుతున్నా, దేనికి కాంట్రవర్సీ? దేనికి? నాకు ఎవడు కాంట్రవర్సీ అవసరం లే, నా ఛానల్లో చేసి పెట్టాను నేను. నేను సినిమా రిజల్ట్ నిన్న సినిమా తీసి మాట్లాడుతున్నాను నేను, కాంట్రవర్సీ అంటారు మళ్ళా. నిన్న సినిమా తీసా, ఐమాక్స్లో వేసా, ప్రతి థియేటర్లో వేస్తున్నా, ఇంకా నేను కాంట్రవర్సీ నాకెందుకు? ఆల్రెడీ నేను రీచ్ అయింది, జనాలకు నచ్చింది cinema. What I'm telling is reviewers గౌరవంగా చెప్తున్నాను, not at all correct. చాలామంది లైఫ్స్ పోతున్నాయి, ఇది కరెక్ట్ కాదు. మీరు ఇది విషయం అర్చి చెప్పినా గౌరవంగా చెప్తున్నా, లేదంటే ఛాలెంజ్ యాక్సెప్ట్ చేయండి. ఏమంటారు మీరేమంటారు చెప్పండి, కరెక్టా? కరెక్టా? మీరు మన ఇప్పుడు బాగాలేదంటే నా ఒపీనియన్ నా కాడ పెట్టుకోవాలి సార్. అందరికి చెప్పేది ఏంటి సార్? అందరికి చెప్పేది ఏంది? అయినా ఏం చెప్పే చెప్పడం చెప్పే చెప్తున్నావు నువ్వు, కరెక్ట్గా ఏమైనా చెప్తున్నావా? నీకు క్రెడిబిలిటీ ఏంటి చెప్పడానికి? ఫస్ట్ ఆఫ్ ఆల్ క్రెడిబిలిటీ ఏంటి? నువ్వేం షార్ట్ ఫిల్మ్ తీసావా, ఓ సినిమా తీసావా? అదే నేను చెప్తున్నా. నేను ఐదు లక్షలు ఇచ్చా, వచ్చి రండి, మొత్తం పది మంది ఉన్నారా రండి, ఐదు లక్షలు ఇస్తా, మీరే ఒకరిని పికప్ చేసుకోండి, వాళ్ళల్లో పికప్ చేసుకుని ఒక్కడి షార్ట్ ఫిల్మ్ తిండి వంద మంది ఒప్పుకోవాలి, వందకు వంద మంది ఒప్పుకోవాలి. నేను చెప్పేది అది. లేదు ఒక్కడు ఒప్పుకోలేదా, not at all correct. చెప్పండి, మీరు చెప్పండి, నేను చెప్పే కరెక్టా కదా సార్?
ఫైనల్గా మీరు ఇచ్చే అంటే ఫైనల్ ఏం చెప్పదలుచుకున్నారు?
ఏం లేదు సార్, సినిమాలు చాలా కష్టపడి తీస్తారు ప్రతి ఒక్కరు. రైతు అనే అతను కూడా రైతు సినిమా, రైతు ఫుడ్ పండిస్తే కడుపు నిండుతుంది, సినిమా వాడు సినిమా తీస్తే మనసు నిండుతుంది. దానివల్లే మంచి ఉంది, చెడు ఉంది, ఎంటర్టైన్మెంట్ ఉంది, అన్నీ ఉన్నాయి. సో మేమేదో మా బతుకు మేము బతుకుతున్నాం, మమ్మల్ని గెలికితే మేము గెలుకుతాం. Not at all correct. అది విషయం. నా సినిమా చాలా బాగుంది, మంచి పాజిటివ్ టాక్ ఉంది అండ్ మంచి హిట్ కూడా, ఇండస్ట్రీ హిట్ లాగా ఉంది సినిమా. కారణం నాకు డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థ సరి లేక ఒక మీడియా పరంగా ఉండడం వల్ల నాకు కలెక్షన్స్ ఇంకా ఎక్కువ కనిపించట్లేదు. బొమ్మ అంత పెద్ద బ్లాక్ బాస్టర్ ఇది, త్రిబుల్ ఆర్ కేజీఎఫ్ త్రిబుల్ ఆర్తో పోలుస్తున్నారు జనాలు కమెంట్స్లో. చూసిన వాళ్ళు హానెస్ట్గా నాకు పెట్టిన కమెంట్స్, నా ఫ్యాన్స్ కాదు, వేరే వేరే వాళ్ళు పెట్టిన వాళ్ళు చూశాను నేను. సో బొమ్మ అంతా బాగుంది అండ్ ఓపెనింగ్స్ చాలా బాగున్నాయి. ధన్యవాదాలు ప్రజలకి. రివ్యూ వాళ్ళు నెగిటివ్ రాసిన వాళ్ళకి అది నన్ను తప్పుగా అనుకోవద్దండి. విషయం అయితే ఇది, ఎందుకంటే నా బాధ నేను చెప్తున్నా. రివ్యూ వాళ్ళు వాళ్ళు సొంత కంటెంట్ చేయలేక ఇలా చేస్తున్నారు. సొంత కంటెంట్ క్రియేట్, ఇప్పుడు మీరు వచ్చారు సార్, వచ్చి నా ఇంటర్వ్యూ కష్టపడి కిందికి వచ్చి క్యాబ్ బుక్ చేసి అన్ని పెట్టుకొని ఒక వీడియో తీసుకొని పోతున్నారు. ఈ వీడియో మీద నువ్వు బాగా తీయలేదని మీ బాస్ అంటే మీకు ఎలా వస్తుంది సార్? కోపం రాదా? మీరు ఇంత కష్టపడి వచ్చారు ఎంతో దూరం నుంచి, ఒకరి వీడియో తీసుకుంటున్నారు, లైట్ పెట్టుకున్నారు, లెన్స్ పెట్టుకున్నారు, అన్ని ఫోల్డింగ్ చేసుకున్నారు, అన్ఫోల్డ్ చేసుకొని చేసుకుని చేస్తున్నారు. ఇంత కష్టపడి ఒక మాట అంటే కోపం వస్తుంది sir, not at all correct. అంటే నేను అనేది ఏంటంటే హెల్తీగా ఉండాలి, ఏదైనా హెల్తీగా, it's necessary. First learn. వాడికి లైట్, వాడి మొఖాన లైట్ ఉండదు సార్. వాడు సినిమాలో లైటింగ్ గురించి మాట్లాడతారు సార్, ఏం చెప్పాలి సార్ వానికి? ఇంకా అది ఎంతవరకు కరెక్ట్ సార్? వాని మొఖానే లైటింగ్ ఉండదు సార్, ఫ్రేము లాజిక్ అర్థమవుతుందా నేను చెప్పేది? వాడు సినిమాలో లైటింగ్ మాట్లాడతాడు, ఏం చెప్పాలా వాడి సినిమాలో లైటింగ్ అంటే ఏంటి? వాడి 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 క్రెడిబిలిటీ ఏంటి, వాడు ఏంటి అసలు? First of all I'm sorry. So ప్రజలారా, don't misunderstand me, love you all. Cinema చాలా బాగుంది. నేను మాట్లాడిన ప్రతి మాట actor
మీరు శ్రీకాంత్ రెడ్డి గారు ఒక్కరు కాకుండా మీ టీంతో pressmeet పెడితే బాగుంటుంది.
టీం ఎవరు, నేను ఒక్కనే ఉన్నా. నిన్న ఐమాక్స్ కాడ మా టీం వచ్చి మాట్లాడలేదా?
ఆ, ఇప్పుడు ఈరోజు ఆ, ఈరోజు అంటే మ్యూజిక్ డైరెక్టర్ కానీ ఇంకా కొందరు చెప్తే డిఓపి కానీ మీరు hero హీరోయిన్ కానీ ఉంటే, ఆ, అంటే ఇవి కాదు, జనరల్గా అంటే ఒక ఒక పాజిటివ్ వైపు కొంచెం అంటే ఓవరాల్గా
ఇది ప్రొడ్యూసర్ది, మ్యూజిక్ డైరెక్టర్ నేనే చేసింది, డిఓపి ఊరికి వెళ్ళిపోయాడు సినిమా చూసి, హీరోయిన్ అమ్మాయి వెళ్ళిపోయింది. సినిమాకి అన్నీ నేనే సార్, ఎవరు లేరు సార్. ప్రొడ్యూసర్ లేడు, డైరెక్టర్ లేడు, ఎడిటర్ లేడు, నేను చేసుకున్నా కాబట్టి నేను మాట్లాడుతున్నా.
అర్థమైంది చూసారంటే అర్థమైంది వాయిస్. ఓకే, మీ మీ మీదంతా అర్థమైంది.
మనుషులే తక్కువ ఉన్నారు కదా, ఎలా వస్తారు?
అదే.
హీరోయిన్ ఆడికి నిన్న ప్రమోషన్ తీసుకొచ్చా, ఆమె లేరు కదా. చాలా సినిమాలు హీరోయిన్లు రారు, చూసిగా మీకు తెలుసుగా.
ఓకే ఓకే అంటే అంటే ఒప్పి
మరి నేను తీసుకొచ్చా.
సార్, ఈ ఈ లారీ చాప్టర్ ఏదైతే ఉందో మీరు డైరెక్షన్ కాకుండా ఆర్జీవి సార్ చేతిలో పడి ఉంటే ఈ సినిమా వేరేలా చూసేటోళ్ళమని చాలా టాక్ అయితే ఉంది.
ఒప్పించుకొని అంటే మీరు
సో మేము రివ్యూ మేము పెట్టిన రివ్యూస్ అంటే మేము ఐమాక్స్ దగ్గర రివ్యూస్ తీసుకున్నాం కదా, కొన్ని కింద కామెంట్స్ ఇస్తుంది ఈ సినిమా ఆర్జీవి సార్ చేతిలో పడి ఉంటే శ్రీకాంత్ రెడ్డి భవిష్యత్తు ఈ రోజు ఓపెనింగ్స్ అరవై లక్షలు అట్లా వచ్చేటి అంటున్నారు.
నా ఇది ఇది
సో దాన్ని మీరు ఎలా ఎలా చూస్తారు?
నన్ను ఆర్జీవి గారు ఈ సినిమా తీయలేరు. ఆయన స్టైల్ వేరు, ఆయన బ్లాక్లు వేరుంటాయి. అంటే ఆయన ఆయన గురించి కొంచెం అవగాహన ఉంది నాకు. ఆయన తీసే సినిమా తీసే విధానము, ఆయన బ్లాక్లు, ఆయన పెట్టే యాంగిల్స్ డిఫరెంట్. నా చా నా అంతా ఎలివేషన్స్. ఒక్కటే చెప్తున్నా, ఓపెన్ ఫ్రేమ్లో ఎంటీ గ్రౌండ్లో కెమెరా పెట్టేవాడు, కెమెరా పెట్టి మంచి ఫ్రేమ్ తీసేవాడు దమ్మున్న కెమెరామ్యాన్, దమ్మున్న డైరెక్టర్. నేను ఈ ఓపెన్ ఫ్రేమ్లో తీసా, బడ్జెట్ లేకుండా చాలా ఓపెన్ ఫ్రేమ్లో ఉన్నాయి నా సినిమాలన్నీ. అంటే ఎంటీ గ్రౌండ్స్లో ఉన్నాయి నా షార్ట్స్. ఆడ పెట్టేవాడు దమ్మున్నాడు. మా కెమెరామ్యాన్ నెంబర్ వన్ తాడిపత్రి నాగార్జున, గట్టిగా వినపడుతుంది ఇండస్ట్రీలో. కొన్ని రోజులు వెయిట్ చేయండి, ఇప్పుడే వినపడుతుంది సినిమాకి, విజువల్స్కి దానికి. అంటే అంత ఈజీ కాదు. ఆయన ఫ్రేమ్, ఆయన బ్లాకింగ్ వేరు ఉంటుంది. అప్రిషియేట్ గొప్పవాళ్ళు, కానీ ఆయన ఆయన ఈ సినిమా సెట్ కాదు. మళ్ళీ ఇది పూరి గారికి చెప్పండి, పూరి సారు ఆయన పడింటే కనుక.
అంటే మీరు ఆ రొమాన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆ షార్ట్స్ మీరు ఏవైతే రెండు కోట్లు మీరు ఏ ఓవరాల్
ఓ మీరు అదే అంటున్నారా? నేను ఓవరాల్ సినిమా అనుకుంటున్నా. రొమాంటిక్ కూడా రొమాంటిక్ కూడా మీ we went open షాట్స్గానే వెళ్ళాం. ఆయన ఆయన డిఫరెంట్ యాంగిల్స్ వేరుంటాయి. ఆయన డైరెక్ట్ కింద పెడతారండి చాలా షార్ట్స్, మీరు చూసింటారు. సో మనం విశ్లేషించకూడదు, గొప్ప వాళ్ళు ఆల్రెడీ they are పెద్దవాళ్ళు.
చూసాం. బట్
సో ఆయన స్టైల్ వేరు. మళ్ళీ పూరి సారి కనబడింటే, ఇప్పుడు నా పూరి గారితో నిజంగా పూరి సారి గారితో ఆయన ఫ్యాన్ ఎప్పటి నుంచో, పెద్ద పెద్ద cinema, I mean like Pokiri biggest business man, మామూలు ఉండదు సినిమా. నాది కూడా ఆ తరహానే వ్యక్తిత్వం అని మంచి సినిమా ఆయనతో చేయాలని కోరికుంది. దేవుడి దయ బ్లెస్ చేస్తే ఎదుగుతాను. ఈ సినిమా చాలా బ్లాక్ బాస్టర్, ఆయన చూస్తే హ్యాపీ. అండ్ అది సార్, అంతే సార్.
అంటే సార్ ఇప్పుడు మీరు మీరే డైరెక్షన్ చేసి కెమెరా మీరు యాక్షన్ చేస్తున్నారు కదా, కొన్ని చోట్ల ఆ సీరియస్నెస్ అనేది రాలేదు, ఆ జెన్యూనిటీ అది రాలేదు అంటున్నారు. అదే మీరు మీరు ఏవైతే రెండు కోట్లు ఖర్చు పెట్టారో ఒక యాభై లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు చిన్న డైరెక్షన్ కంప్లీట్ ఆ డైరెక్షన్ డిపార్ట్మెంట్ అట్లా అప్పని చెప్పి hero ఒక క్యారెక్టర్ చేసింటే బాగుండేదని చాలా మంది అభిప్రాయపడుతున్నారు.
I accept I accept
సో మీరేమంటారు సార్?
అదేం లేదు, అంత సీరియస్ పీపుల్ నాకు దొరకలే. కృష్ణానగర్లో రోజు టీ తాగుతూ ఉంటా, పోతా, నేనే వెళ్ళి మాట్లాడతా, అది డబ్బులు పెట్టుకొని మరీ మాట్లాడతా నేను. ఎవరికి అంత క్రెడిబిలిటీ లేదు. ఫస్ట్ నేను నాలుగు ఐదు ఐదారు మందిని కలిసిన అన్న, ఐదారు మందిని నేను కలిసా అన్న, నేను డబ్బులు పెట్టుకుంటా సినిమా చేద్దామని. ఒకడు వచ్చాడు, నన్ను మోసం చేసి వెళ్ళిపోయాడు. పన్నెండు లక్షలు నా చేత పెట్టించి సినిమా అయిపోయింది, వెళ్ళిపోయింది. మీకు అర్థమైందా? మళ్ళీ నేను ఇంకొకరిని పెట్టుకుంటే ఎట్లా సినిమా చేయగలను? మీకు అర్థమైందా సార్? పన్నెండు లక్షలు సార్ సంపాదించింది, పెడితే ఆ సినిమా అయిపోయింది. కొత్తపేట గ్రామం ఆ సినిమా పేరు. మళ్ళీ ఇంకొకరిని పెట్టుకోమని మీరు చెప్తున్నారు ఉదాహరణ. చేయలేను సార్, అన్నీ మన చేతిలో ఉంటేనే సినిమా అయిపోద్ది. నాకు అర్థమైంది సార్. లేదంటే ప్రొడ్యూసర్ ఉండి క్రెడిబుల్గా ఉండి కరెక్ట్గా చేస్తారు చూడండి, వాడైతే చేయగలడు.
మీకు అర్థమవుతుంది నేను చెప్పేది. అందుకు ఇంకోటి, ఎందుకంటే నేను తిరుగుతుంటా, చాలా మందిని అడుగుతుంటా, అన్న కథ ఉంటే చెప్పండి, మంచి చేద్దాం, కష్టపడదాం, నేను డబ్బులు పెట్టుకుంటా, సినిమా నేను సంపాదించినా కాబట్టి. లేరు అట్లా అట్లా చేసేవాళ్ళు లేరు. వాడు ఫస్ట్ కలవడం కలవడమే, యాభై వేలు వేస్తావా అంటాడు, దేనికి రా అంటే చెప్పడు. అర్థమైందా? అది అది అట్లున్నారు అట్లున్నారు మనుషులు. ఫస్ట్ పని చేయాలా, ప్రూవ్ చేసుకోవాలా, తర్వాత అడగాల. నేను చెప్పేది అది. సో తప్పు మాట్లాడితే నన్ను క్షమించండి అందరూ, ప్రతిదీ పెట్టండి, కట్ చేయదండి. తప్పు మాట్లాడితే నన్ను క్షమించండి, బట్ నేను మాట్లాడింది కరెక్ట్గా లాజికల్గా ఉన్నది ఉన్నట్టు మాట్లాడాను. Love you all. ప్రజలందరికీ ధన్యవాదాలు. పాదాభివందనం, పాదాభివందనం, ప్రజలందరికీ పాదాభివందనం.
Thank you.
ఒకడు లైట్ బాగాలేదు అంటాడు, ఒకడు అమ్మాయికి మొన్న ఒక సినిమా తెచ్చా, ఒక పెద్ద అతను బాగా బిగ్ బాస్ సోహెల్ ఆయన చెమట ఉంది అంటాడు. మనుషులకు చెమట పట్టదురా ఎర్రిపుక్క, మనుషులకు చెమట పట్టదా? చెమట పట్టింది బొచ్చు, నువ్వు షూటింగ్ చేయరా, నీ మొఖాన లైటింగ్ సరిగ్గా ఉండదు, నువ్వు చేసే వీడియోకి నీ మొఖాన సైటింగ్ లైటింగ్ సరిగా ఉండదు, కానీ నువ్వు ఈ సినిమాలో లైటింగ్ ఎలా ఉండాలో మాట్లాడతావు. నువ్వు నీ బతుకెంతరా, చేతకాక నువ్వు రివ్యూలు చెప్పుకుంటావు, చేతకాక ఏరేవాడు కంటెంట్ మీద బతుకుతావు నువ్వు. నువ్వు తీసినావా ఏమన్నా షార్ట్ ఫిలిము, ఓ సినిమా తీరా అంటే డెబ్బై ఏళ్ళు తీచ్చాడంట సినిమా. చిన్న పిల్లోడు, మధ్యలో పిల్లోడు, ఇళ్ళ పిల్లోడు, ఇళ్ళ పిల్లోడు అని పెద్దోళ్ళు అయినంత వరకు డెబ్బై ఏళ్ళు తీచ్చాడంట. ఆ సినిమా ఎప్పుడు చూడాలి జనాలు? ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్ అంట, వంద కోట్ల బడ్జెట్ అంట. ఈయన మొఖాన్ని ఓ షార్ట్ ఫిలిం తీరే ఇంతవరకు.
హలో, హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి మంచు. So you're watching me on City Light E News. Don't forget to share, like and subscribe.
Hi అండి, నేను మీ అల్లరి నరేష్ మాట్లాడుతున్నాను. Please subscribe to City Lights E News.
Hello everybody, అందరికీ నమస్కారం. This is Anasuya Bharadwaj. Please subscribe to City Light E News. Thank you.
Please subscribe to City Light E News.
Hello, నేను మీ Rashi Singh. Subscribe to City Light.
Hello guys, నేను మీ అశ్విని. సో సిటీ లైట్ ఈ న్యూస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చాలా మంచి ఎక్స్క్లూజివ్ కంటెంట్ దొరుకుతుంది మీకైతే. So go and subscribe E News City Light.
Hi, నేను Shyamala. Please subscribe City Light E News.
Ashwin బాబుని మాట్లాడుతున్నాను. Please subscribe to City Light News.
Hi, I'm Digangana Suryavanshi. Please subscribe to City Lights. Thank